కేంద్ర ప్రభుత్వం కార్మికులతో ఎలాంటి చర్చలు జరపకుండా, కార్మిక వర్గాల ప్రమేయం లేకుండానే ఎన్నో ఏళ్లుగా వాళ్ళు అనుభవిస్తున్నటువంటి కార్మిక చట్టాలను, అనేక పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను ఇప్పటి వరకు కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, స్వేచ్ఛ, అదేవిధంగా చర్చలు చేసుకునేటటువంటి హక్కు, సమ్మె చేసేటటువంటి హక్కు, ఇలాంటివన్నింటినీ కాలరాసే విధంగా కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. వీటిని వ్యతిరేక అనేక సందర్భాల్లో వ్యతిరేకిస్తున్నటువంటి కార్మిక వర్గాల డిమాండ్లను కనీసం కూడా పరిగణలోకి తీసుకోకుండా అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం పూనుకున్నది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. ఎన్నో ఏళ్లుగా పోరాడి సాధించుకున్నటువంటి ఈ కార్మిక హక్కులను కేంద్ర ప్రభుత్వం ఏకపక్షంగా రాజ్యాంగ హక్కులను, ప్రజాస్వామ్య హక్కులను పూర్తిగా హరించి వేసి ఈ లేబర్ కోడ్లను అమలు చేసింది. ఈ లేబర్ కోడ్ల వల్ల కార్మిక హక్కులు ఏవైతే ఉన్నాయో, సంఘం పెట్టుకునే హక్కు నుంచి సమ్మె చేసేటటువంటి హక్కు, వీటన్నింటినీ కూడా పూర్తిగా హరించి వేసేటటువంటి ఈ లేబర్ కోడ్లను కేవలం కార్పొరేట్ వర్గాల ప్రయోజనాలు కాపాడడం కోసం, కార్పొరేట్ వర్గాలకి మరిన్ని లాభాలు తీసుకురావడం కోసం, దేశ సంపదన యావత్తును కార్ కార్పొరేట్ వర్గాలకి కట్టుబెట్టడం కోసం ఈరోజు ఈ చ లేబర్ కోడ్లను తీసుకొస్తా ఉంది. ఈ లేబర్ కోడ్లను ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో వ్యతిరేకించాలి. ముఖ్యంగా కార్మిక సంఘాలు, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా వీటిని వ్యతిరేకించాలి. వీటిని తిప్పికొట్టడం కోసం కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వ్యతిరేక విధానానికి వ్యతిరేకంగా ఐక్యం కావడం తప్ప మరో మార్గం లేదని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా, నిరంకుశంగా కార్మిక హక్కుల్ని హరించివేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకని ఈ లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా అందరూ కూడా ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.